కేసీఆర్ పై విచారణ కక్ష సాధింపు కాదని, విచారణకు సహకరించకపోవడమే కేసీఆర్ నేరాన్ని అంగీకరించినట్లేనని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ఆదివారం నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జీవన్ రెడ్డి మాట్లాడుతూ విచారణ అధికారి నరసింహారెడ్డికి కేసీఆర్ భయపడుతున్నారని, న్యాయ వ్యవస్థను కేసీఆర్ కించపరుస్తున్నాడని అన్నారు. విద్యుత్ ప్రాజెక్టుల్లో ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ అంటూ కేసీఆర్ కొత్త నినాదం అందుకున్నారని, బొగ్గు లభ్యత ఉన్న రామగుండంలో కాదని దామరాచెర్లలో యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్లాంట్ నిర్మిస్తారా అని ఆయన ప్రశ్నించారు. దీనివల్ల బొగ్గు తరలింపు ఆర్థిక భారం కాదని ఆయన అన్నారు. కేసీఆర్ తప్పుడు ఆలోచనలతో రాష్ట్ర ప్రజానీకంపై నలభై వేల కోట్ల భారం పడిందని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర విభజన సందర్భంగా ఉమ్మడి రాష్ట్రంలో వాస్తవంగా ఈ ఉచిత విద్యుత్తు ఏదైతే వ్యవసాయ రంగాన్ని ఇవ్వడం జరుగుతుందో అది తెలంగాణ ప్రాంతంలో అధిక వినియోగం ఉండడంతో తెలంగాణ ప్రాంతంలో విద్యుత్ వినియోగం అధికంగా ఉందనేటువంటి ఒక భావనతోని ఇలా రాష్ట్ర పునర్విభజన చట్టంలో అంటే వాస్తవం sharing of assets and liabilities ఏదైతున్నదో I believe Andhra fifty two percent, Telangana forty eight percent ప్రకారం ఏదో పంచింది. Andhra fifty two percent, Telangana forty eight percent ఏదో పంచింది assets and liabilities. But power షేరింగ్కి వచ్చే వరకల్లా తెలంగాణలో విద్యుత్ వినియోగం అధికంగా ఉందనే ఒక భావనతోని ఉమ్మడి రాష్ట్రంలో జనరేషన్ అవుతున్నటువంటి ఒక విద్యుత్ ఉత్పాదన మొత్తం కూడా almost fifty three point nine అంటే about fifty four percent to the Telangana state and forty six percent to A P. అంటే ఈ జనరేషన్ యూనిట్ ఏదైతున్నదో ఉత్పాదక కేంద్రం ఆంధ్రలో ఉన్నగాని ఏదైతుందో కేవలం పీపీ అగ్రిమెంట్తో మనకు కేటాయింపు చేయబడే విధంగా, అర్లియర్ పీపీ అగ్రిమెంట్ ఏదో దాని విధంగా మనకు కేటాయింపు చేయబడే విధంగా ఇది రాష్ట్ర పునర్విభజన చట్టంలో పొందుపరిచింది. In the interest of the Telangana సమకూర్చాలనేటువంటి ఒక భావన తలంపుతోని ఇప్పుడే మీకు పేర్కొన్న ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ అంటే fifty three point nine six something మనకు తెలంగాణ రాష్ట్రానికి కేటాయింపు చేయబడి ఆంధ్రాకు forty six percent something కేటాయింపు చేయడం జరిగిందో, దానికి తోడు ఎన్టీపీసీ ద్వారా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి జనరేషన్ కాస్ట్ మన తెలంగాణ రాష్ట్రంపై ఏ విధమైన భారం లేకుండా కేవలం పీపీ అగ్రిమెంట్తో మాత్రమే మనం నాలుగు వేల మెగావాట్ల విద్యుత్తు సరఫరా పొందే అవకాశం అందులో పొందుపరచడం జరిగింది. Four thousand megawatt is not smaller thing. Four thousand megawatt అంటే వాస్తవంగా తెలంగాణ నీటిని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర పునర్విభజన చట్టంలో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ నాలుగు వేల మెగావాట్ విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్టును మరి కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేపట్టబడే విధంగా రాష్ట్ర పునర్విభజన చట్టంలో పొందుపరచడం జరిగింది. ఇవాళ అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏదైతుందో అంటే వాస్తవంగా ఫస్ట్ టర్మ్లో ఆయనకు అప్పటి కేంద్ర ప్రభుత్వం మోడీ గారికి ఏదైతుందో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇందులో భిన్నాభిప్రాయం ఎవరికి లేదు. వాస్తవంగా అంతవరకు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు కలిసి వస్తున్నటువంటి వాటిని కూడా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ రీజనల్ పార్టీ కాబట్టి ఇక్కడ జాతీయ ఎన్నికలతో కలిసి వస్తే రీజనల్ పార్టీ ప్రభావం తగ్గుతుందనే ఒక భావనతోని ఆయన ముందస్తుగా ఎన్నికలు పోయే విధంగా మోడీ గారితో ఒప్పందం కుదుర్చుకొని ఎన్నికలు కూడా ముందు పోవడం జరిగింది. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అని చెప్పంటే వీళ్ళ కేసీఆర్ గారికి మోడీ గారితో ఉన్న సాన్నిహిత్యం అంత అదిగుండే అని చెప్పి అంటున్నా. ఆయన ఎన్నికలను ముందుకు జరపడానికి కొరకు కూడా సహకరించిండు అని చెప్పంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న మైత్రి బంధం ఎంతుందో మనకు తెలియదు కాదు. ఈయన ప్రభుత్వాన్ని రద్దు చేసుకున్నా కానీ నీ మూడు మాసాల కోసం ఎన్నికలు ముందెందుకు పెడతానే, ఆ మూడు మాసాలు రాష్ట్రపతి పాలన పెట్టేసి పార్లమెంట్తో కలిపే అవకాశం ఉండే. పెడుతున్న దాదాపు నలభై వేల కోట్ల పైచిలు రాష్ట్రంపై ఆర్థిక భారం పడే విధంగా, అంటే తెలంగాణ ప్రజానీకంపై భారం పడే విధంగా, నీకు ఏ విధమైన భారం లేకుండా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన పైస పెట్టుబడి లేకుండా పొందే అవకాశం ఉండగా దానిపై దృష్టి కేంద్రీకరించకుండా వీళ్ళు ఇంతవరకు నీకు కేవలం పదహారు వందల మెగావాట్ మాత్రమే కమిషన్ అయింది. ఎన్టీపీసీ ఫస్ట్ ఫేజ్ ఏదైతుందో ఎయిట్ హండ్రెడ్ ఇంటూ కేవలం పదహారు వందల మెగావాట్లు మాత్రమే commission. Second stage eight hundred it is yet to commission. అలా మనకి ఇంకా పదహారు వందల మెగావాట్లు పెండింగ్ ఉన్నది. దానికి సంబంధించి ఉత్పాదన కావాల్సిన స్థల కేటాయింపు కూడా ఇంకా పూర్తి చేస్తలేదు Telangana. N T P C thermal base, Yadadri thermal based, రెండు థర్మల్ బేస్డే. కాబట్టి దక్షిణ తెలంగాణలో నేను ప్రాజెక్ట్ ఏర్పాటు చేయాలని దామల దామరచర్లలో నేను ఏర్పాటు చేయడానికి సంకల్పించానని చెప్పంటాడు. విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ఉద్యమంలో మనకి ఇది ఒక ప్రధాన అంశమైంది. తెలంగాణ ఉద్యమంలో ఇది ప్రధానమైన అంశమైంది అని చెప్పంటున్నా. ఎక్కడైతే పిట్ హెడ్ పిట్ హెడ్ అంటే బొగ్గు లభ్యత ఎక్కడుంటే అక్కడనే విద్యుత్ ఉత్పాదన ప్రాజెక్ట్ పెట్టాలి. ఇక్కడ మన బొగ్గు ఉత్పత్తి అందుబాటులో ఉండంగా పడవ విజయవాడ థర్మల్ పెట్టిన ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు దాన్ని మనం వేలెత్తి చూపినాం. బొగ్గు మనది, విద్యుత్ జనరేషన్ ఏదైతుందో పట్టుకపోయి విజయవాడలో పెట్టిందని చెప్పని మనం ఈ అంశాన్ని మనం లేవనెత్తినాం. పిట్ హెడ్ ఎక్కడ బొగ్గు లభ్యత ఉంటే అక్కడే పెట్టాలనేటువంటి ఒక ఆలోచనను తెలంగాణ ఉద్యమంలో ఒక ప్రధానమైనటువంటి ఒక అంశంగా దాన్ని లేవనెత్తినాం. రామగుండంలో నెలకొల్పబడే విధంగా ఇలా పదహారు వందలు ప్లస్ ఎయిట్ హండ్రెడ్ ఇరవై నాలుగు వందలకు అక్కడనే నెలకొల్పుతున్నాం. ఇంకా పదహారు వందలకి ఏదైతుందో నువ్వు స్థలం కేటాయింపు అక్కడ ఉన్నది అందుబాటులో. రామగుండం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఉత్తర తెలంగాణ అయినంత మాత్రాన దాన్ని వివక్ష గురి చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ ఏదైతుందో ఉత్తర తెలంగాణలో జనరేషన్ యూనిట్స్ ఉన్నాయి, నేను దక్షిణ తెలంగాణ పట్టుకపోయి పెట్టినా అని చెప్పండి. ఇవాళ మళ్ళీ ఒక కొత్త ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుందని చెప్పి అంటున్నాను. ఉత్పాదన ప్రాజెక్టు ఉత్తర దక్షిణ అనేది కాదు, బొగ్గు లభ్యత ఎక్కడుంటే అక్కడ పెట్టాలి, దాని మౌలిక సూత్రం అని చెప్పంటున్నాను నేను. ఇవాళ ఏమైపోయింది, ఈయన దామరచర్లలో పెట్టడంతో ఆల్మోస్ట్ రెండు వందల కిలోమీటర్లు వీళ్ళు అధిక రవాణా బొగ్గు చేయాల్సి వస్తుంది కొత్తగూడెంకి వెళ్ళి. జనరేషన్ కాస్ట్ మీద ఆల్మోస్ట్ పర్ యూనిట్ ఒక రూపాయి అదనపు భారం పడుతుందని చెప్పి అంటున్నాయి. నీకు రామగుండంలో జనరేషన్ చేసుకొని వీళ్ళు మొత్తం నేషనల్ గ్రిడ్కు మనం అనుసంధానం అయిపోయి ఉన్నాం. నీకు ఎక్కడ విద్యుత్ ఉత్పాదన చేసినా కానీ ఎక్కడికి వెళ్ళంటే అక్కడ పట్టుకుపోయే అవకాశం ఉన్నది. రామగుండంలో విద్యుత్ ఉత్పాదన చేసుకుంటే నీకు హైదరాబాద్ నగరాన్ని తీసుకొచ్చడానికి ఇబ్బంది లేదు. గ్రిడ్లో ఉన్నాం మనం, నేషనల్ గ్రిడ్లో ఉన్నాం మనం, నేషనల్ గ్రిడ్ ఉన్నాం కాబట్టి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి పట్టుకపోవచ్చు. ఇవాళ ఏది కొత్త ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ అటువంటి ఒక ఆలోచన రేకెత్తింపజేస్తున్నా చెప్పి అంటున్నా. ఇప్పుడు ఉత్తర తెలంగాణ అనేది మేము రాష్ట్రంలో అంతర్భాగం కాదానే? నీకు ఉత్తర తెలంగాణలో బొగ్గు ఉత్పత్తి లభ్యత ఇక్కడ ఉంటే ఈడికెళ్ళి రెండు వందల కిలోమీటర్ నువ్వు రవాణా అధిక భారంతో నీ దక్షిణ తెలంగాణ పెట్టిన అక్కడ బొగ్గు జనరేషన్ ఉత్పాదన లేదు అని చెప్పంటే ఏమన్నంటే మా గోదావరి నది నీరు ఏదైతే పట్టుకుపోయి కృష్ణా నదిలో కలుపుతా అని చెప్పి అంటాం. అంటే ఇక్కడ ఏది గోదావరి పరివాహక ప్రాంతం, ఇక్కడ ప్రాంతం మొత్తం సాగుమే అయిన తదుపరి నువ్వు ఆలోచన చేసే సర్ప్లస్ ఉంటే ఆధారపడతా నా ఓన్ జనరేషన్ స్టార్ట్ చేసుకుంటా అని చెప్పి నన్ను భావించినట్టయితే better you would have gone for solar energy, better you would have gone for solar energy. అప్పటికే సోలార్ విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు నాటికి ఏదైతుందో సోలార్ విద్యుత్ ఉత్పాదన విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. నీకు కాలుష్యం లేదు, నీకు నిర్వహణ భారం లేదు, రికరింగ్ ఎక్స్పెండిచర్ లేదు. నువ్వు థర్మల్ పవర్ మూడు రూపాయల లభ్యత వచ్చే అవకాశం ఉండంగా నువ్వు ఆరు రూపాయల లభ్యతతోని నిర్మాణం చేపట్టే ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తా అని చెప్పని నువ్వు భావిస్తే నేను ఏం చేయాలని అని చెప్పి అంటున్నా. నువ్వు అన్నాడు ఇట్లా నేను చైనా అటువంటి దేశంలో అయితే ఇటువంటి తప్పును ఉరిదీస్తానని చెప్పాను నేను, ఉరిదీస్తానని చెప్పాను నేను. నేను జగదీశ్వర్ రెడ్డి ఇంకేం చెప్తాడు, మా మీద అవినీతి ఆరోపణలు లేవు, ఇంతకంటే ఎక్కువ ఏం ఆరోపణ కావాలి అంటూ నేను. అవినీతి కళ్ళ కనబడతాదే, ఇచ్చినోడు పుచ్చుకునేటోడు కనబడుతుందా? నువ్వు రాష్ట్ర ప్రజానీకంపై ఏదైతుందో నువ్వు సెల్ఫ్ జనరేషన్ తెలంగాణ రాష్ట్రం అని చెప్పని తప్పుడు ఆలోచన. ఇవాళ రాష్ట్ర ప్రజానీకంపై నలభై వేల కోట్ల ఆర్థిక భారం వేయడమే కాదు, రాబోయే భవిష్యత్ తరాలపై ఎత్తున్న రాబోయే భవిష్యత్ తరాలపై జీవితకాలం అని చెప్పంటూ నేను. సోలార్ జనరేషన్ యూనిట్ ఏర్పాటు చేసుకుంటే ఇదే నలభై వేల కోట్ల పెట్టుబడితోని నువ్వు ఏ నలభై వేల కోట్ల పెట్టుబడితో యాదాద్రి దామరచర్లలో నువ్వు ఏ థర్మల్ పవర్ స్టేషన్ ఏర్పాటు చేసినావో నువ్వు సోలార్ ఏర్పాటు చేస్తే నీ మహబూబ్నగర్ గద్వాల ఏరియాలో ఉన్నది, ప్రాజెక్ట్ ఏరియాలలో కూడా నువ్వు సోలార్ ప్లేట్స్ పెడుతున్నావు. నువ్వు ఇవాళ నిర్మాణ భారం జీరో, మూడు రూపాయల లభ్యత ఉన్నది. ఎంత పెట్టి కొనబోతున్నావు? ఆరు రూపాయలు పెట్టి కొంటున్నావు నువ్వు. మూడు రూపాయలకు వచ్చేది ఆరు రూపాయలు పెట్టి కొంటున్నావు నువ్వు. ఇక మేము ఏం తప్పు చేసినాం? నేను కేసీఆర్ గారు ఏదైతుందో ఆయన రాసిన లేఖ ఒకటి గమనిస్తే ఇది రాష్ట్ర ప్రభుత్వ విచక్షణ. రాష్ట్ర ప్రభుత్వ విచక్షణ అని చెప్పారంటే నీకు ముఖ్యమంత్రికి ప్రభుత్వాన్ని ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది ఏదైతుందో అది ప్రజలకు సద్వినియోగం కావాలి. నీకు అధికారం కట్టబెట్టింది కదా అని చెప్పని నా నిర్ణయం ఏదైనా ఉంటుంది, నేను ఏమైనా చేస్తే నిర్ణయం తీసుకుంటా, దాన్ని పర్యవసానం ఇవాళ ఏమైంది? నలభై వేల కోట్ల ఆర్థిక భారం యాదాద్రి థర్మల్ ప్రాజెక్ట్ నిర్మాణం చేయ తలపెట్టినవో యావత్ భవిష్యత్ తరాలను తెలంగాణ ప్రజానీకాన్ని ఏదైతుందో అప్పుల ఊబులోకి నెట్టింది, అప్పుల ఊబులోకి నెట్టింది అని చెప్పంటాడు. రామగుండంకి వెళ్ళి మనకు ఎన్టీపీసీ ద్వారా ఉత్పత్తి పొందే అవకాశం ఉండగా నువ్వు దాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయలేదు. థర్మల్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసినా గానీ పిట్ హెడ్ లో ఏర్పాటు చేయాలి. Pit head is at Ramagundam and Kothagudem Bhupalpally, దాన్ని ఇగ్నోర్ చేసినావు. మూడోది అసలు థర్మల్ పవర్ అవసరమే లేదు నీకు, కూడా గాన్ ఫర్ సోలార్ పవర్. దాని ఇవాళ ఏదైతుందో ఫలితం రాష్ట్ర ప్రజానికి అప్రూవల్ ఏంటపడని చెప్పి ఉల్టా ఇంకేమంటాడు, అసలు నరసింహారెడ్డి కమిషనే రద్దు చేయాలన్నట్టు ఉర్ని కథ కమ్ముతుంది అంటే ఏంటి? ఆయన సెల్ఫ్ డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండే ఇప్పుడే. భవిష్యత్తులో ఇవాళ ఈ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఇవ్వబోయేటువంటి ఒక నివేదిక, ఆయన యొక్క రికమెండేషన్ ఏ విధంగా ఉండబోతుందో ఆయన ఊహిస్తున్నాడు. ఈయన ఆలోచన తప్పుడు నిర్ణయంతోనే రాష్ట్ర ప్రజానీకంపై ఏ విధంగా భారం పడ్డది ఆయన నివేదిక ఇవ్వబోతున్నాడు. కాబట్టి ముందే సెల్ఫ్ డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నాడు. నరసింహారెడ్డి ఏకపక్షంగా లేడు, నీ వాదన ఏకపక్షంగా ఉన్నది. నీ తప్పుడు నిర్ణయం వెనుక ఏం నీ ఆలోచన దాగి ఉన్నది అనేది you should express. నీ కమిషన్ల కక్కుర్త్యా వీళ్ళు భద్రతకి సబ్ క్రిటికల్ కి ఇచ్చిన అప్పటికే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, సబ్ క్రిటికల్ కి కొత్తగా అదనంగా అనుమతులు ఇవ్వకూడదు. సబ్ క్రిటికల్ ఎక్కడైనా అనుమతి పొంది నిర్మాణ దశలో ఉంటే రెండు వేల పదిహేడు లోపల పూర్తి చేయాలని చెప్పిన డెడ్ లైన్. కొత్త అనుమతులు ఇవ్వడానికి కాదు, ఈయన అనుమతులు రెండు వేల పదిహేడు పట్టుకొచ్చుకున్నాడు. ప్రజలు విజ్ఞులు చెప్పంటున్నా, అదృష్టం ఇప్పటికైనా నీవు ఈ ఆలోచన విధానం ప్రజలు గ్రహించిండ్రు. ఈ భవిష్యత్ తరాలు ఏదైతుందో ఈ పదేళ్లల్లా పడ్డ భారం చాలా నాయన ఇక నువ్వు అని చెప్పని పక్కకు పెట్టిండు, సంతోషం అంటుండు. దాన్ని సమర్థించే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే నరసింహారెడ్డి కమిషన్ ఏ విధమైనటువంటి యొక్క రికమెండేషన్స్ ఇవ్వబోతుంది అనేది ఊహించి ఈ నరసింహారెడ్డి కమిషన్ తప్పి, అది ఉల్టా చోరు కొత్వాలు అంటారు కదా, ఒకటి ఉన్నది సామెత, ఉల్టా చోరు కొత్వాల్, చోరు ఉల్టా కొత్వాలు కూడా డాక్టరే. ఇది ఉంటే ఏదైతుందో నేరస్తుడు విచారణ అధికారిని ఏదైతుందో బెదిరిస్తుండు. నేరం ఆరోపింపబడ్డటువంటి వాడు ఏదైతుందో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఒక అధికారిని ఆయనపై మోటివ్స్ అట్రిబ్యూట్ చేస్తున్నాడు. నువ్వు న్యాయ వ్యవస్థను కించపరుస్తున్నావు. ఇవాళ కేసీఆర్ గారి యొక్క ఆలోచన విధానం చెప్పంటూ నేను, నువ్వు ఒకసారి ప్రజలు తిరస్కరించగానే నీకు న్యాయ వ్యవస్థ మీద గౌరవం పోతున్నా. మీడియా కమ్స్ ఫోర్త్ ఎస్టేట్ అటువంటి జ్యుడిషియరీని ఏదైతుందో కించపరిచే విధంగా కేసీఆర్ గారు మాట్లాడడం ఏదైతుందో ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పి, తీవ్రంగా ఖండిస్తున్నాం చెప్పి మొత్తం ఇది న్యాయ వ్యవస్థనే ధిక్కరించినట్టే. మొత్తం న్యాయ నరసింహారెడ్డి గారి పట్ల నువ్వు ఆరోపణలు సంధించడం ఏదైతుందో మొత్తం న్యాయ వ్యవస్థని కించపరిచినట్టు ధిక్కరించినట్టు అవుతుందని చెప్పి అంటున్నా. ఈ తప్పుడు నిర్ణయాలతోని నీ కమిషన్ల కక్కుర్తితోని రాష్ట్రాన్ని ఏదైతే ఏ విధంగా అప్రూవల్ పెట్టడం జరిగిందో దాని పర్యవసానం నలభై వేల కోట్లు అని చెప్పి అంటున్నా. There is no అసలు యాదాద్రి నువ్వు నామినేషన్ ఇవ్వడం లోపల ఏదైతుందో there is no excuse at all. దాన్ని కూడా దాన్ని కూడా వాళ్ళు రికమెండేషన్స్ ఇచ్చిండ్రు. అసలు మేడిగడ్డ ప్రాజెక్ట్ కట్టద్దని ఇచ్చిండ్రు, అది కూడా ఉన్నది. భగీరథ కూడా ఉన్నది. ఈ మూడింటి ఈ మూడింటి పొత్తుల రెండు లక్షల కోట్లు ఈ మూడింటి పొత్తుల.
ఎన్ని కమిషన్లు కక్ష సాధింపు సార్ కేసీఆర్ మీద?
How can it be? కక్ష సాధింపి అనుకుంటే ఏ విచారణ లేకుంటేనే నేరము కోర్టుల కేసు. అదే భారతీయ జనతా పార్టీ ఏమన్నారు, మాకు ఇయ్యు సిబిఐతో మేము చేపిస్తామని చెప్పన్నారు. ఎందుకు కేసీఆర్ లొంగ తీసుకుందాం అని చెప్పారు. వాళ్ళు సిబిఐ అడగడంలో కూడా ఇది కూడా అర్థం ఉన్నది. సిబిఐకి ఇచ్చినట్టయితే కేసీఆర్ సంకల పెట్టుకొని ఏమన్నా ఒత్తుతా అని చెప్పి అనుకున్నారు. నువ్వు ఒత్తుడద్దు, మేము ఒత్తుడద్దు, నిష్పక్షపాతంగా మాకు విచారణ కావాలి, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి, విచారణ పారదర్శకంగా ఉండాలి. కాబట్టి ఈ న్యాయ విచారణ కమిషన్ ఏర్పాటు చేయాలి. తప్పకుండా వాస్తవాలు వెలికిలోకి వస్తాయి. వీళ్ళ కేసీఆర్ గారు ఫలితం అనుభవించక తప్పదు అని ఆయన విచారణకు సహకరించలేకపోవటమే ఆయన నేర అంగీకారం కిందికి వస్తుంది. విచారణకు సహకరించలేకపోవటమే అది నేరాన్ని అంగీకరించినట్టు అయిపోతుందని చెప్పంటున్నాను నేను. ఆయన అంటే తప్పుకుంటాడే, బెదిరిస్తున్నట్టే బెదిరిస్తూ ఆయనకి నేను ఏమన్నా బాబు, ఆయన ఆల్రెడీ డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండు.
తప్పుకోమని తప్పుకోమని బెదిరిస్తున్నట్టా ఎట్లా సార్? అదే సార్, ఎట్లా సార్?
రేపు ఏదైతుందో నర్సింహరెడ్డి కమిషన్ ఏ విధమైనటువంటి ఒక నివేదిక ఇవ్వబోతున్నది, ఆయన రికమెండేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నావు అనేది ఏదైతుందో ఇలా ఆయనకు స్ఫురిస్తున్నది, ఆయన స్ఫురిస్తున్నది. ఆయన డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుండు. This is nothing but establishing a defence. ముందే అన్న కదా నర్సిరెడ్డి కమిషన్ ఏకపక్షంగా పోతుందని చెప్పని, రేపు నివేదిక ఇచ్చినాక ఏదైతుందో ఆయన వెసులుబాటు కొరకు ఏదైతుందో ముందే ఒక ఎలిబి క్రియేట్ చేసుకుంటుండు. ఆయన ముందే ఒక ఎలిబి క్రియేట్ చేసుకుంటుండు. ఉల్టా చోర్ కొత్తాలు పూర్తి కాదు, ఉల్టా చోర్ కొత్వాల్కు టాటే చేసా హై, ఉల్టా చోర్ కొత్వాల్కు టాటే చేసా హై. ఇది పూర్తి సెంటెన్స్ కావాలంటే ఉల్టా చోర్ కొత్వాల్కు డాటే చేసా హై, ఆ దొంగ పోలీసులు బెదిరించినట్టు. You are right. అంటే అది ఆ ఉల్టా చోర్ కొత్వాల్ అనేది సెంటెన్స్ ఆఫ్ కట్ అయింది కాబట్టి దాని ముగింపు కూడా రావాలి కదా. ఉల్టా చోర్ కొత్వాల్కు డాటే చేసా.